టిలిలిలి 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 టిలిలిలి.
బాబు ఉన్నావా?
మళ్ళీ వచ్చాడేటీడు?
అమ్మా, నడుము నొప్పిగా ఉంది, కూర్చోవచ్చా?
ఆ కూర్చోండి సార్.
అలాగే, thank you.
ఏంటి సార్ ఇలా వచ్చారు? అయినా లాస్ట్ టైం ఏంటి సార్ అలా చేశారు? అంతా చెప్తే మళ్ళీ నన్ను తిట్టు కూడా వెళ్ళారు మీరు లాస్ట్ లో.
అప్పుడేదో అలాగా తెలియకుండా అయిపోయింది బాబు. ముసలోణ్ణి కదా, కళ్ళు సవ్యంగా కనబడట్లేదు. ఇప్పుడు మాత్రం ఫుల్ ప్రిపేర్ గానే వచ్చాను. నాకు బాగా అర్థమయ్యాయి ఇక్కడ ఏముంటాయో.
పోనీలేండి, ఇప్పటికైనా తెలుసుకున్నారు ఇక్కడ ఏముంటాయో. చెప్పండి, ఏం కావాలి మీకు?
అదే ఇంట్లో ఎవరూ లేరు, చూసుకోలేదు, అయిపోయాయి అన్నీని. ఇదిగో సంచి తెచ్చా, ఇందులో కేజీ ఉల్లిపాయలు కేజీ టమాటీలు వేసి నాన్న.
ఏడిదా కేజీ ఉల్లిపాయలు కేజీ టమాటీలే?
అవును బాబు, ఉల్లిపాయలు టమాటీలే, ఏం లేవా?
ఆహా, ఎందుకు లేవండి, ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఉల్లిపాయలు టమాటీలు ఉన్నాయి. ఇంకేం కావాలి? ఎల్లుల్లిపాయలు పచ్చిమిరపకాయలు వద్దా?
ఆ ఇది కూడా కావాలి, మర్చిపోయాను. అది కూడా ఒక యాభై రూపాయలు వేసి బాబు.
గురుగారు, ఇది ఏ షాపో మీకు క్లారిటీగా అర్థమవుతుందా నేను చెప్పేది?
ముసలోడిని కదా బాబు, ఏం మాట్లాడుతున్నావో నాకు వినపడట్లేదు.
సార్ గురువు గారు, ఇది కాయగూర బజార్లు కాదు, ఇక్కడ ఉల్లిపాయలు టమాటీలు దొరకవు. ఇది సర్జికల్ షాప్ అండి, సర్జికల్ షాప్. ఈ బెల్ట్ ఐటమ్లు దొబ్బించుకుంటాయి ఇక్కడ. మీ కాలు చేతులు విరిగిపోతే ఉంటాయి కదా, ఆ బెల్ట్ ఐటమ్లు దొబ్బించుకుంటాయి. కాయగూరలు బయట దొబ్బించుకుంటాయి, బయట కొనుక్కోండి పోయి. ఇక్కడికి వచ్చి అడుగుతారు కాయగూరలు.
ఎందుకంత గట్టిగా చెప్తున్నా? నాకు కొంచెం పర్వాలేదు, వినపడుతుందిలే. మరీ అంత గట్టిగా అక్కర్లేదు, మెల్లిగా చెప్పు.
నానా బంగారం, ఇది కాయగూర కొట్టు కాదు నాన్న, ఇది సర్జికల్ షాప్. ఇది సర్జికల్ షాప్. బెల్ట్ ఐటమ్లు దొరుకుతాయి ఇక్కడ. మీ కాయగూరలు బయట బయట దొబ్బించుకుంటాయి కదా, బయట కొనుక్కోండి, ఇక్కడ కాదు. అర్థమవుతుందా?
<laughs> మెల్లిగా చెప్పమంటే మరీ అంత మెల్లిగా చెప్తావా? నాకు వినపడలేదు.